నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. ఈ యొక్క మే 30వ తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది. మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుగుణంగా యొక్క రాశులు, వాటి స్వభావాలు, వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి, అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం. తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మరాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం. దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో శుక్రుడు కలత్రకారకుడు. కలత్రము అంటే వివాహకారకుడు. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా భృగుపాశుపత అభిషేకం అనేది ఉంది. అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు. దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము, చీటికి మాటికి గొడవలు పట్టము, విడిపోయేంత పరిస్థితి రావటము, శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు. దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి యొక్క సంతాన కారకుడు, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు, భర్తృపీడ పత్ని పీడోపశాంతి అని చెప్పబడింది. అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం, శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు. అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం. అట్లాగే ఫైనాన్స్, ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది. అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ఉండాలన్నా, డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి. అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు, భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే ఏదైనా మంత్రి పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము, సినీ రంగం, అట్లాగే వైద్య రంగం, కలెక్టరు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి. శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము, అన్యోన్యత లోపించడము, అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి, మళ్ళీ శుక్రుడు వృషభంలోంచి మిథునం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. నమస్కారం. శుక్రుడు వృషభ రాశిలో మారటం వల్ల karkataka rashi వారికి ఎటువంటి యోగాలు ఉన్నాయి, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క చంద్రుడు గ్రహాలన్నిటికీ కూడా మిత్రుడే. అందువల్ల చంద్రుడికి అందరూ మిత్రుడే కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అవటం వల్ల ఈ చంద్రుడికి శుక్రుడు మిత్రుడే అవుతాడు. అదే కాకుండా శుభస్థానంలో ఏకాదశ స్థానంలో ఈ యొక్క చంద్రుడు ఉండడం జరిగింది. ఇప్పుడు ఏకాదశ స్థానం పాపరాశి అయినప్పటికీ కూడా పాపగ్రహాలు ఏకాదశంలో పడితే శుభం చేస్తాయని చెప్పబడింది. అందువల్ల karkataka rashi వారికి ఖచ్చితంగా అనుకూలమైన యోగాలు శుక్రుడి వల్ల ఉన్నాయి. ఈ శుక్రుడి వల్ల వివాహం కాని స్త్రీ పురుషులకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. చదువుకునే విద్యార్థిని విద్యార్థులకి చక్కటి విద్య అభ్యసించే యోగం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉన్నత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొనసాగించే వారికి ప్రమోషన్స్, బదిలీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే రుణ బాధల నుంచి విముక్తి పడే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులకి అనుకూల యోగాలు ఉన్నాయి. వ్యాపారంలో క్రయ విక్రయాలు చక్కగా జరుగుతాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినీ పరిశ్రమ కూడా ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ యొక్క karkataka rashi వారు సినిమా మంచి ఉన్నత స్థాయిలో ఆదరింపు జరుగుతుంది. బ్లాక్ బస్టర్ మూవీ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ karkataka rashi అధిపతి చంద్రుడు సోమవారానికి అధిపతి కాబట్టి శివానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క డాక్టర్ వృత్తి చేసేటువంటి వారికి అనుకూల యోగాలు ఉన్నాయి. అట్లాగే డాక్టర్ చదువు చదివే వారికి కూడా అనుకూల యోగాలు ఉంటాయి. అట్లాగే రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్స్ పరంగా చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్లో అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ చక్కగా అనుకూల అమ్ముడుపోయే అవకాశాలు ఉంటాయి. స్టాక్స్ పెరిగే అవకాశం ఉంటాయి. స్టాక్ మార్కెట్ అభివృద్ధిలో ఉంటుంది. వ్యవసాయం చేసేవారికి చంద్రుడు అధిపతి కాబట్టి పంటలకు అధిపతి చంద్రుడే కాబట్టి ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల పంటలు బాగా అనుకూలంగా పండి లాభించే యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఆ రకంగా యొక్క ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా శుక్ర అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంది. అందువల్ల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి ఈ యొక్క సోమవారం నాడు ఈశ్వరుడికి విశేషముగా పంచదారతో అభిషేకం చేయటం ద్వారా ఈ రాశి వారికి శుక్రబలం చేకూరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల చక్కగా ఈ యొక్క రాశి వారందరూ కూడా ఈ యొక్క రెమెడీ పాటించి శుక్రానుకూలత పొందుతారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. చూశారు కదండి, ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో, ఏ రకంగా ప్రతికూలత ఇస్తున్నారు, అట్లాగే గ్రహ అనుకూలత, గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, సినీ రంగము, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్టు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు, అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అన్యోన్యత లోపించడం, ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు, రెమెడీలు అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.